ఏంటి దాన్ని వెనకాల నుంచి దాచుకున్నావు ఎందుకు చెప్పు. Hello, welcome back to Aarna vlogs. ఏం చేస్తున్నావు? టీవీ. ఉదయాన్నే లేచి టీవీ చూస్తున్నావు.
ఉదయాన్నే ఏంటి, నువ్వు అసలు బ్రష్ చేయలేదు.
అవును, ఉదయాన్నే అంటే ఆల్రెడీ లెవెన్ అయిపోయింది, లెవెన్ థర్టీ అవుతుంది. సో నేను ఇప్పుడే బ్రష్ చేశాను. తను టిఫిన్ కూడా చేసింది. టిఫిన్ ఏంటి ఈరోజు?
అటుకుల ఉప్మా.
అటుకులు ఉప్మా. బాగుందా? సో మామిడి పళ్ళు తీసుకొచ్చి వాటర్లో నానబెట్టామండి. ప్రస్తుతానికి అయితే బాగానే స్మెల్ వస్తుంది. స్మెల్ అయితే బాగానే ఉంది, బట్ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే ఫామ్ ఫ్రెష్ అని రాశాడు కానీ నిన్న స్మెల్ ఏం రావట్లేదు అన్నది మీనా. సో ఇంకా క్లీనింగ్ కార్యక్రమాలు అవ్వలే కదా ఇంకా. This third day madam, ఇది మూడో రోజు. సో ఈ వాష్రూమ్ ఒకటి ఉండిపోయింది, అది అలా ఉంటుంది. ఓకే, సో మొత్తం ఇంకా కంప్లీట్ క్లీనింగ్ అయిపోయింది. బట్ ఇంకో వాష్రూమ్ ఉంది, అది ఈరోజు మీనా క్లీన్ క్లీన్ చేసేస్తుంది అనమాట. అది మ్యాటర్. ఈరోజు ఎక్కడ బాగా ఎండ ఉంది, బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఏంటిది రోజు ఎన్ని తింటున్నావు నువ్వు?
ఈరోజు తినలేదు.
ఈరోజు తినలేదు, నిన్న ఎన్ని తిన్నావు? రెండు తిన్నావా? సో నాకు పూతరేకులు అనేది ఇష్టం, తనకు కూడా బీభత్సం ఇష్టం. రోజుకి రెండో మూడు తినేస్తుంది. ఆహా. సో అది మీనా తెచ్చిందండి, బాగుంది. బంగారం, ఉదయం నుంచి టీవీ చూస్తున్నాం, ఉదయం నుంచి టీవీ చూస్తున్నాం. పెరుగు బోవా, ఇంకా చికెనా, తర్వాత
మ్యాంగో.
తర్వాత మ్యాంగో ఉందా? వావ్. సో ప్రస్తుతానికి ఏం ఆడుతున్నాం? Next and letters. ఎన్ని గేమ్లు ఆడాం?
ఇదే సెకండ్ గేమ్.
ఫస్ట్ గేమ్ ఎవరు గెలిచారు?
ఆ నువ్వే గెలిచి. కానీ
ఫస్ట్ గేమ్ నేను గెలిచాను. తను
కానీ నాకు ఏం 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 అడిగితే అదే పడుతుంది.
ఏమడిగితే పడినా సరే అది గెలవలేకపోయింది.
చూడు, వన్ వన్ పడింది,
నిజంగానే ఏది చెప్తే అది పడుతుంది అది, కానీ గెలవలేదు కదా నువ్వు. అయినా సరే
టూ టూ టూ
టూ కాదు సిక్స్ పడింది.
పర్లేదు, అయినా హయ్యర్ నెంబర్.
అప్పుడప్పుడు పడుతుంది అంతే. ఏంటి
నీకంటే చాలా ఎక్కువ ఉన్నాను.
ఏంటి ఎక్కువ ఉందో ఆడు ఏడ్చేస్తున్నావులే. నేను ఇక్కడికి రాగానే ఏడ్చేస్తున్నావు. కాదు కాదు.
నేను స్నేక్ పడుతుంది స్నేక్ పడుతుంది అంటే స్నేక్ పడింది అని నా turn.
నాది నువ్వెందుకు నాది నువ్వెందుకు పట్టుకుంటున్నావు నా చెప్పు. తింది ఇక్కడ ఉంది, నైంటీ నైన్లో ఉంది. ఓకే, తెగ సరదా పడిపోతుంది. నాది కూడా అక్కడికి వచ్చింది. వీళ్ళు అది కడితే కిందకి వెళ్ళిపోతే తెగ సరదా పడిపోతుంది. ఆపు.
One, two, three, four, five.
గెలిచింది, ఆనందం తట్టుకోలేకపోతున్నాను. ఇందాక ఫస్ట్ మ్యాచ్ నేను గెలిచాను, సెకండ్ మ్యాచ్ ఇప్పుడు ఇది గెలిచింది. ఇది ఫైనల్ మ్యాచ్, ఓకేనా? ఓకేనా? ఇప్పుడు ఇది ఫైనల్ మ్యాచ్, ఓకేనా? సరే, థర్డ్ గేమ్ ఫైనల్ రౌండ్లో ఉన్నాము. ఫైనల్ నాది ఇక్కడికి వచ్చింది నైంటీ నైన్కి, తంది ఇక్కడ ఉంది. సో ఫైనల్గా చేస్తున్నాను ఇప్పుడు. ఉండ టూ వచ్చింది, అవ్వలేదు. కమాన్ చెయ్యి. సిక్స్.
Six.
ఏంటి బంగారం ఓడిపోయావా?
మళ్ళీ ఆడదాం,
సో ఫైనల్ గెలిచాను.
మళ్ళీ ఆడదాం,
ఫైనల్ నేను గెలిచాను కాబట్టి ఇంకా ఆడను.
ఆడదాం, మళ్ళీ ఆడదాం.
తర్వాత భోంచేయలేదు నేను అమ్మ నేను అమ్మ భోంచేసి ఆ తర్వాత ఆడదాం. ఓకే, అమ్మ కూడా ఆడుతుంది. ఓకే,
మనం టీవీ కూడా చూసుకున్నాము.
బాగా డల్ అయిపోయింది చూసారా? ఇప్పుడు ఇందాక నుంచి అరుస్తున్నా కదా, ఎక్సైట్మెంట్ ఆడు అరవట్లేదు. సో she stun. ఎలా చోది. ఓహోహో, మేడం ఆఫీస్కి పనిచేసినా సరే మన కోసం.
कश्मीर घाटी पे अलग अलग जगह से रिपोर्टेड है। और उन्होंने आई है कि हमें इंटरनल security पर भी बहुत ध्यान देना चाहिए और आर्मी और police के बीच में coordination बढ़ानी पड़ेगी।
Yes, Sunnunda is my most favourite and most awaited thing from Vizag.
आखिर में कहना चाहूंगा कि जैसे चीफ मिनिस्टर है, वी वी I P chief minister है, काम उनका कुछ नहीं है, कोई हवलदार भी उनकी पूछता नहीं है, तो उन्हें रहने की कोई जरूरत नहीं है।
So తన ఆఫీస్ పని చేస్తూ కూడా ఇవన్నీ చేస్తుందన్నమాట. సున్నుండ చేసి ఇచ్చింది ఇప్పుడే. బుడ్డది కూడా ఆడుతుంది నిన్నటి నుంచి, వచ్చిన దగ్గర నుంచి సున్నుండ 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 నా నాలాగే తనకు కూడా బాగా ఇష్టం అనమాట సున్నుండ.
बहुत पैसे जाते हैं चीफ मिनिस्टर के पोस्ट को बनाए रखने के। इस वक्त हमें Army administration.
so So ఇప్పుడు నేను ఆర్నా బయలుదేరాము. ఎక్కడికి బన్నాన్న?
స్విమ్మింగ్కి.
సో మీనా చెప్పింది స్విమ్మింగ్లో జాయిన్ చేయమని. సో నియర్గా ఇప్పుడు స్విమ్మింగ్ అరీనా ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం ఏంటి పరిస్థితి అని. అక్కడైతే పిల్లలకి బాగా నేర్పుతారంట. ఈరోజు మండే కాకపోతే మండే స్విమ్మింగ్ ఉండదు, కానీ వెళ్ళి వేరే స్పోర్ట్స్ ఉంటాయి. వెళ్ళి స్విమ్మింగ్ గురించి మాట్లాడి వచ్చి రేపు జాయిన్ చేద్దాం. ఓకే, రేపటి నుంచి స్విమ్మింగ్.
ఓకే,
ఓకే,
డ్రెస్ కూడా తీసుకుంటాం మేము. మా షూ స్టోర్ ఉంది అక్కడ.
అన్నీ ఉన్నాయి ఇక్కడ. క్రికెట్,
Cricket, badminton,
badminton కూడా ఉంది. ఇది పూలు.
water park cost
వస్తావా రేపటి నుంచి మరి?
ఇక్కడ పక్కన స్టోర్ ఉంటుంది.
మేడం గారికి డ్రెస్ చూడడానికి వచ్చాము. ఏయ్ అవన్నీ ముట్టుకోను.
సో ఇది ఇది ఎయిట్ ఫిఫ్టీ, ఇది టూ ఫార్టీ, ఇది వన్ ట్వంటీ, ఇది ఫోర్ ట్వంటీ అంతే కదా.
బిగ్ బోర్డ్ ఇది.
హలో, ఏది మ్యాంగో? ఏది మ్యాంగో?
నేను ఈవినింగ్ అడిగాను అమ్మ నీ మ్యాంగో ఏమని, ఇయ్యలేదు.
చక్కగా మ్యాంగో తిన్నావు కదా నువ్వు, మధ్యాహ్నం తిన్నావు కదా. నాకు ఒక ముక్క కూడా పెట్టలేదు ఎదురు.
I want mango.
Mango తీసుకొచ్చి ఎదురు తినేశారు, నాకు ఒక ముక్క కూడా పెట్టలేదు.
యాక్చువల్గా ఏమైందంటే మీకు అప్పుడు ఇచ్చా, కానీ మీరు ఫుల్ ఎక్సైట్మెంట్లో ఉన్నారు కదా, మ్యాంగోని పట్టించుకోలే, అందుకే మేము తినేసాం.
ఆహా, రెండు రెండు తినేశారా? రెండు కట్ చేశారు కదా,
యా, రెండు కట్ చేసాం ఎలా తెలుసు మీకు?
రెండు నానబెట్టావు కాబట్టి వాటర్లో
యా,
అమ్మ నేను ఈవినింగ్ అడిగాను.
రెండు తినే. సిగ్గు లేదు అబ్బా, సిగ్గు లేదు. నాకు మ్యాంగో పెట్టుకుంటే ఇద్దరు తినేసారు అనమాట. చెప్తా. సో అదే రెండు స్విమ్మింగ్ పూల్ చూసాము, రెండు ఒకటి కొంచెం కాస్ట్లీ ఉంది, ఒకటి కొంచెం తక్కువ ఉంది. సో రేపు డిసిషన్ తీసుకుంటాం, రేపు దేంట్లో జాయిన్ చేయాలని. ఒకటి ఫోర్ థౌసండ్ ఉంది, ఒకటి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇది మిగిలింది. ఇది కూడా ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టింది, నేను తిన్నాను. అది కూడా తినొద్దా అని నువ్వు మీ కూతురు ప్లాన్ చేస్తున్నారు. ఏంటి అసలు సంగతి?
అది అక్కడి నుంచి అరుస్తుంది,
ఎక్కడి నుంచి
అది ఇందులో తినేయాలా ఎలాగో నాన్న తింటారు కదా
అది అలా ఉంది మరి, మీ ఇంటెన్షన్స్ అలా ఉన్నాయి. ఏయ్ ఎక్కడున్నా రాను. ఏయ్ అది అట్లా ఉంటుందండి. అంటే మధ్యాహ్నం మొత్తం తినేసింది, మళ్ళీ ఇప్పుడు తినాలని దానికి ఎలాగ నాన్న తినరు కదా అని ఫిక్స్ అయిపోయాను అనమాట. నేను జస్ట్ ఒకసారి చెప్పాను ఫ్రిడ్జ్లో ఉన్నది నేను తిన్ను అని, అది విన్నది.
అంటే మేము మేము బతిమాలుతామని మీ ఇంటెన్షన్.
అది అది కూడా ఏంటి అంతలేదు అంతలేదు అంతలేదు.
మీ ఇంటెన్షన్ ఏంటంటే మేము బతిమాలుతాము బాబు తినండి బాబు ప్లీజ్ బాబు ప్లీజ్ బాబు అని.
సో ఇది జస్ట్ విన్నది, ఇది దీంతో అసలు మాట్లాడలేను నేను. తినే ఫిక్స్ అయిపోయి వాళ్ళ అమ్మకి చెప్పేసింది, నాన్న ఎలాగ తినరు కదా అని ఎలాగో తయారైపోయింది అలాగ. అది మ్యాటర్. అడగవే కొంచెం, ఒకసారి అడిగా నాన్న తింటావని.
చాలా సార్లు అడిగాను కదమ్మా,
నువ్వు అడగలేదు, నువ్వు అడగలేదు, నువ్వు ఎక్కడ అడిగా?
ఎక్కడ ఎక్కడ అడిగా
అమ్మ అడిగి.
నాన్న తింటావా నాన్న తింటావా అని అడిగాను.
నాకన్నా పెద్ద యాక్టర్ అయ్యలు. ఏయ్ ఏం చేస్తున్నావు చెప్పండి నాకు, ఏం చేస్తున్నావు చెప్పండి.
అమ్మ చెప్పు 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 చెప్పు
ఏంటే చెప్పేది, ఏం చెప్పేది ఏంటి,
చెప్పు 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 సీక్రెట్.
ఏం చే ఏం చెప్పాలి?
సో ఈరోజంతా మామిడి పళ్ళు తినేసింది నా దగ్గర, నాకు ఇవ్వకుండా ఇద్దరు కలిసి, ఓకేనా? సో స్విమ్మింగ్ కోసం వెళ్ళాము. స్విమ్మింగ్ రేపటి నుంచి జాయిన్ అయిపోతుంది. ఇప్పటివరకు ఏడ్చింది, దేనికో తెలియదు పేచి పెట్టింది, ఇప్పుడు పడుకోబోతుంది. సో ఈరోజు వీడియోలో అయితే, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.
Be safe,
be safe,
Be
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 happy.
happy always.
happy always.
<laughs>